అందరికీ నమస్కారం. రేపు తిరుమల శనివారం ప్లస్ ఏకాదశి. ఇంట్లో ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ కూర వండితే కోటి జన్మల పుణ్యం, తరతరాల తరగని ఐశ్వర్యం. రేపే ఇందిరా ఏకాదశి. భాద్రపద మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఇందిరా ఏకాదశి అంటారు. ప్రతి సంవత్సరము ఇరవై నాలుగు ఏకాదశి తిథులు వస్తాయి. ప్రతి ఒక్క ఏకాదశికి దాని సొంత ప్రాముఖ్యత ఉంది. తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ క్రమంలో భాద్రపద మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీనిని ఇందిరా ఏకాదశి అంటారు. ఈ పవిత్రమైన రోజున పూర్వీకులను స్మరించుకుంటూ పూజలు చేయడం వల్ల వారికి విముక్తి లభించి వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. పూర్వీకుల విముక్తి కోసం ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి తిథినాడు పూజలు చెయ్యాలని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇందిరా ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు చక్కగా లభిస్తాయి. అంతేకాదు, పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. శాస్త్రోక్తంగా మీ పూర్వీకుల్లో ఎవరికైనా ఏదో ఒక కారణం వల్ల మోక్షం లభించకపోతే ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేసి దాని ద్వారా పొందిన పుణ్యాన్ని పూర్వీకులకు దానం చేస్తే మోక్షం లభిస్తుందని పురాణాల్లో పేర్కొనబడింది. పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధం, తర్పణం సమర్పించే వారికి పితృదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. అయితే ఈ ఇందిరా ఏకాదశి రోజు ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని ఇంట్లో ఈ కూర వండితే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సంపదలు పెరుగుతాయి. ఈరోజు ఈ కూర తింటే జన్మజన్మల పాపాలు, ఒంట్లోని దరిద్రాలు పోతాయి. అంతేకాదు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదే పొరపాటున ఈ కూర తింటే అష్ట కష్టాలు అనుభవిస్తారని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఈ ఇందిరా ఏకాదశి రోజు ఏ కూరను తినాలి, ఏ కూరను తినకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇందిరా ఏకాదశి గురించి పురాణాల్లో ఒక కథ ఉంది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఓ కృష్ణ మధుసూదన, భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ ఏకాదశి పాలనకు ఉన్నట్టే నియమ నిబంధనలు ఏమిటి? ఆ వ్రత పాలన వల్ల జరిగే లాభం ఏమిటి అని ప్రశ్నించాడు. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఓ ధర్మరాజా, ఈ ఏకాదశిని ఇందిరా ఏకాదశి పేరుతో పిలుస్తారు. ఈరోజు ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారు పితృదేవతలను ఉద్ధరించగలుగుతారు. అంతేకాకుండా వారి సమస్త పాపాలు నశిస్తాయి. రాజా, ధృతయుగంలో ఇంద్రసేనుడనే రాజు ఉండేవాడు. తన శత్రువులను జయించడంలో నేర్పరి అయిన ఆ రాజు మహిష్మతి పురాన్ని చక్కగా పాలించేవాడు. అతడు పుత్ర పౌత్రాదులతో ఎంతో సుఖంగా జీవించేవాడు. సర్వదా విష్ణు భక్తిపరుడై ఉండేవాడు. ఆధ్యాత్మిక జ్ఞానంలో నిరంతరం లగ్నమై ఉండే భక్తుడైనటువంటి కారణంగా ఆ రాజు ముక్తిని ఇచ్చే విష్ణు నామస్మరణలోనే తన కాలాన్ని గడిపేశాడు.
ఒకనాడు ఆ రాజు తన రాజ్య సింహాసనంపై కూర్చొని ఉన్న సమయంలో అకస్మాత్తుగా నారదముని ఆకాశం నుండి ప్రత్యక్షమయ్యాడు. నారదమునిని చూడగానే ఆ రాజు లేచి నిలబడి చేతులు జోడించి వినమ్రయంగా నమస్కారం చేశాడు. తర్వాత షోడశోపచార పూజ చేసి మునిని ఆసీనుడిని చేశాడు. అప్పుడు నారదుడు ఇంద్రసేనుడితో, రాజా, మీ రాజ్యంలో అందరూ సుఖ సమృద్ధులతో ఉన్నారా? మీ మనస్సు ధర్మ పాలనలో లగ్నమై ఉన్నదా? నీవు విష్ణు భక్తిలో నెలకొని ఉన్నావా అని ప్రశ్నించాడు. దానికి ప్రతి ఉత్తరంగా ఇంద్రసేనుడు, మునివర్య, మీ దయ వలన అంతా బాగానే ఉంది, మంగళమయంగానే ఉన్నది. నేడు మీ దర్శన రాకతో నా జన్మ ధన్యమైనది. నాకు యజ్ఞఫలం లభించింది. మీ రాకకు గల కారణమేమిటో తెలియజేయగలరు అని అన్నాడు. రాజు మాటలు వినిన తర్వాత నారదుడు అతనితో ఇలా అన్నాడు. ఓ రాజా, నాకు కనిపించిన ఒక అద్భుతమైన సంఘటనను చెప్తాను విను. రాజేంద్ర, నేను ఒకసారి బ్రహ్మలోకం నుండి యమలోకానికి వెళ్ళాను. యమధర్మరాజు చక్కగా అర్చించారు. నేను కూడా అతనిని స్తుతించాను. అక్కడ యమలోకంలో మహాపుణ్యభాగుడైన నీ తండ్రిని నేను చూశాను. వ్రత ఉల్లంఘన ఫలితంగా నీ తండ్రి అక్కడకు వెళ్ళవలసి వచ్చింది. రాజా, అతడు నాకు ఒక సందేశాన్ని నాకు ఇచ్చి దానిని మీకు తెలుపమని కోరాడు. అతడు నాతో ఇలా అన్నాడు, మహిష్మతి పురాధీశుడైనటువంటి ఇంద్రసేనుడు నా పుత్రుడు. పూర్వజన్మలో చేసిన కొన్ని పాపాల వల్ల నేనిప్పుడు యమలోకంలో ఉన్నాను. కనుక నా పుత్రుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటించి ఆ పుణ్య ఫలితాన్ని నాకు ఇవ్వాలి. అప్పుడు నేను ఈ స్థితి నుండి బయటపడగలుగుతాను అని మీ తండ్రి నాకు చెప్పారు. కనుక ఓ రాజా, నీ తండ్రిని ఆధ్యాత్మిక లోకానికి పంపడానికి నీవు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేపట్టు. త్వరలోనే భాద్రపద బహుళ ఏకాదశి రాబోతుంది అని నారదుడు తెచ్చిన సందేశాన్ని ఇంద్రసేనుడికి చెప్పాడు. అప్పుడు ఇంద్రసేనుడు ఏకాదశి వ్రతాన్ని చేసే పద్ధతిని గురించి తెలుపవలసిందిగా నారదుణ్ణి అడిగాడు. వ్రత విధానాన్ని నారదుడు ఇలా వివరించాడు. రాజా, ఏకాదశి ముందు రోజు తెల్లవారుజామునే స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. ఆ రోజు అతడు ఒక్క పూటనే భోజనం చేసి నేలపై పడుకోవాలి. మర్నాడు అనగా ఏకాదశి రోజు మళ్ళీ తెల్లవారుజామునే మేల్కొని దంతధావనము, హస్తముఖ ప్రక్షాళనము చేసుకుని చక్కగా స్నానం చేయాలి. తర్వాత ఎటువంటి భౌతిక భోగంలో పాల్గొనని వ్రత నియమం చేపట్టి రోజంతా ఉపవాసం చేయాలి. ఓ పద్మనేత్రుడా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అని పలికి భగవంతుడిని స్తుతించాలి. తర్వాత మధ్యాహ్నం వేళ సాలగ్రామశిల ఎదురుగా విధిపూర్వకంగా పితృతర్పణాలు చేయాలి. తదనంతరం బ్రాహ్మణులకు చక్కగా భోజనం పెట్టి దక్షిణముతో సంతృప్తిపరచాలి. పితృతర్పణ కార్యంలో మిగిలిన పదార్థాలను గోవులకు పెట్టాలి. ఆ రోజు అతడు చందన, పుష్ప, దీప, ధూప నైవేద్యాలతో విష్ణుమూర్తిని పూజించాలి.
విష్ణుమూర్తి నామరూప గుణ లీలానుగుణ శ్రవణ కీర్తనలతో స్మరణతో అతడు ఆ రాత్రి జాగరణ చేయాలి. మర్నాడు అనగా ద్వాదశి నాడు శ్రీహరిని అర్చించి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తదనంతరం అతడు సోదరులు, పుత్ర పౌత్రులు, బంధువులతో కలిసి నిశ్శబ్దంగా వ్రత పారాయణం చేస్తూ భోజనం చేయాలి. రాజా, ఈ విధంగా నీవు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే నీ తండ్రి నిశ్చయంగా విష్ణులోకానికి వెళతాడు అని నారదుడు రాజుకు ఉపదేశించి మాయమయ్యాడు. తర్వాత ఇంద్రసేనుడు నారదముని ఆదేశానుసారమే సంతానము, బంధువులు, మిత్రులతో కలిసి నిష్ఠగా ఇందిరా ఏకాదశిని పాటించాడు. ఆ వ్రత మహిమ కారణంగా ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. ఇంద్రసేన తండ్రి గరుడ వాహనం మీద విష్ణుపాదాన్ని చేరుకున్నాడు. తర్వాత ఇంద్రసేనుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా రాజ్య పరిపాలన చేసి చివరకు రాజ్యాన్ని తన పుత్రునికి అప్పగించి తాను భగవంతుని వద్దకు వెళ్ళిపోయాడు. ఇందిరా ఏకాదశి మహిమే అటువంటిది. ఇందిరా ఏకాదశి మహిమను చదివినవాడు, వినేవాడు సమస్త పాప విముక్తుడై చివరకు విష్ణుపాదాన్ని చేరుకుంటాడు అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు చెప్పాడు. కనుక ఈ ఇందిరా ఏకాదశి చాలా విశేషమైనది. ఇక ఈ ఇందిరా ఏకాదశి రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఆకుపచ్చ రంగులో ఉండే కూర వండితే చాలా మంచిది. అంటే తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర, కాకరకాయ, బీరకాయ, ములక్కాయ, చిక్కుడుకాయ ఇలా పచ్చటి రంగులో ఉండే వాటితో కూరను వండితే కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇందిరా ఏకాదశి రోజు ఆకుపచ్చ రంగులో ఉండే కూరలను వండినా తిన్నా విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా పోయి సంపదలు పెరుగుతాయి. కోటి జన్మల పాపాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకూడదు. మాంసము, చేపలు, పీతలు, రొయ్యలు ఇలా నాన్ వెజ్ ఫుడ్ ఏమీ కూడా తినకూడదు. కనీసం గుడ్డును కూడా ఈరోజు తినకూడదు. ఎవరూ ఈరోజు మాంసం కూరను వండకూడదు. ఇంట్లో అనే కాదు, మీరు బయట ఎక్కడైనా కూడా నాన్ వెజ్ తినవద్దు. కాదని తింటే సకల దేవతల ఆగ్రహానికి గురి అవుతారు, మహాపాపం తగులుతుంది. కనుక పరమ పవిత్రమైన ఈ ఏకాదశి రోజు అందరూ ఈ ఆహార నియమాలను పాటించడం చాలా మంచిది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.